గోల్డ్ హబ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. అదే రోజు ఆన్లైన్ ధరకు కొని డబ్బులు ఇవ్వబడును.
నమస్తే, welcome to our channel. నేను మీ ప్రియాంకారావు. ఈరోజు మనతో పాటు ఉన్నారు అడుసుమిల్లి శ్రీనివాసరావు గారు. వారితో మాట్లాడదాం. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, మొత్తం మీద చూసుకుంటే గనక ఇటు కవిత తిహార్ జైల్లో ఉన్నారు, ఇటు కేటీఆర్ వైపు చూస్తే కేటీఆర్ మీద క్రిమినల్ కేసులు నమోదయ్యాయి. అంటే కేసీఆర్ ఫ్యామిలీలో ఒకరి తర్వాత ఒకరు ఇలాంటి కేసులను ఎదుర్కొంటూ వస్తున్న నేపథ్యంలో అసలు వీరంతా ఎలా ఎదుర్కొంటారు, అసలు ఎలా చూడాలి ఈ కేసులన్నింటినీ? అందులోనూ ఈరోజు ఎక్స్ సీఎం కేసీఆర్ ప్రజల్ని పలకరించడానికి ప్రజల్లోకి వెళ్తే, రైతుల దగ్గరకు వెళ్తే కనీసం సొంత పార్టీ నేతలు కూడా ఆయనతో నిలబడలేదు. నీకు ఎంపీ టికెట్ ఇస్తాంరా బాబు అంటున్నా సరే వారు మాకు వద్దు అనుకుంటూ బయటకు వచ్చేస్తున్నారు. సో ఇదంతా మనం ఏ విధంగా చూడాలంటారు?
పునాది ఉండాలండి, పార్టీకైనా ఇల్లుకైనా దేనికైనా ఒక పునాది ఉండాలి. ఫౌండేషన్ సరిగ్గా లేకుండా మన మీద ఏదైనా భవంతి కట్టితే అది తాత్కాలికంగా సినిమా సిట్టింగ్లో ఉంటుంది, కానీ తర్వాత గాలేస్తే కూలిపోద్ది, కుప్ప కూలిపోద్ది. కేసీఆర్ గారు ఉద్యమ నాయకుడిగా, తెలంగాణ సాధకుడిగా ప్రజల్లో మంచి ఆదరణ పొందాడు. అలాగే ప్రజలు కూడా ఆయనకి తెలంగాణ తెచ్చిన వ్యక్తిగా ఆయన గౌరవించారు. ఆయనకి 2 సార్లు అవకాశం ఇచ్చారు. అలాగే తర్వాత తెలంగాణ ఇచ్చిన కాంగ్రెస్కి ఇచ్చారు. అది నేను 2.5 ఏళ్ళ కింద చెప్తే మీలాంటి వాళ్ళు ఎవరు నమ్మలేదు, అది జరిగిపోయింది. ఇక ఇవాళ పార్టీలో అధికారాంతమును చూడవలయ్యేవారు చిందులు అనేటువంటిది ఉంటుంది. అధికారాంతమైన ఒకసారి మంత్రి చేయి గణనాథ నువ్వు ఓడకుంటే ఒట్టు పెట్టని ఒక పాట కూడా ఉంటుంది మనకి, సామెత కూడా ఉంది. ఈయన మరి అధికారంలో ఉన్నప్పుడు వీళ్ళు అలాగ బిహేవ్ చేశారు. దళితుడిని ముఖ్యమంత్రి చేస్తానంటే చేయలేదు, అయినా సరే ప్రజలు పట్టించుకోలేదు, రెండోసారి గెలిపించారు. నాకేమనిపిస్తుందంటే కేసీఆర్ గారి పరిపాలనలో ఒక సామాన్యుడికి ఏమి ఇబ్బంది కలగలేదు. అలాగే ఇతర ప్రాంతాల నుంచి వచ్చి స్థిరపడిన వాళ్ళ మీద ఇబ్బందులు కలగలేదు ఎవరికి. కానీ వాళ్ళకు ఒక గుబులు ఉంది లోపల, అంతర్గతంగా ఉక్కపోతంటారు దాన్ని, అనిశ్చితి, లోపల ఏదో తెలియని ఆందోళన ఉంటుంది. మనం వేరే మన తెలుగు రాష్ట్రం ఇన్నాళ్ళు కలిసి ఉన్నాం, ఇవాళ కూడా ఉంటున్నాం, ఇక్కడే ఉంటున్నాం, అయినా సరే ఏదో ఆందోళన ఉంది. కొంచెం రెండో తరగతి పౌరులమేమో అనిపించేలాగా ఉంది. ఎందుకంటే ఏదైనా వాదోపవాదాలు వచ్చినా లేకపోతే ఏదైనా ఒక సమస్య ఒక సందర్భం వచ్చినప్పుడు ఆంధ్రోడు తెలంగాణ వాడు అనేటువంటి మాట మాట్లాడుతూ ఉండేవారు వాళ్ళు. ఇదివరకు అలా లేదు, ఇప్పుడు కూడా లేదు. కాంగ్రెస్ గెలిచింది, కాంగ్రెస్ గెలిచిన వెంటనే అందరికీ రిలాక్సేషన్ వచ్చింది. ఈ ఒక్కపోత కారణము కేసీఆర్ గారు కానీ, కవిత గారు కానీ, కేటీఆర్ గారు కానీ, హరీష్ రావు గారు కానీ, అలాగే వీళ్ళతో పాటు కొంతమంది నాయకులు వాళ్ళు చాలా దురహంకారంగా వ్యవహరించారు. దాన్ని నేను సామాన్యుడిగా కేసీఆర్ పరిపాలనలో నేను ఇబ్బంది పడకపోయినా చాలామంది దీన్ని దురహంకారం కింద చూస్తారు. దురహంకారము ప్లస్ దురహంకారం కింద చూశారు. అధికారం మాకు శాశ్వతం అన్నట్టు బిహేవ్ చేశారు వాళ్ళు. వాళ్ళు అందరినీ భయపెట్టి పరిపాలించారు. ప్రజారంజకంగా చేయకుండా భయం పెట్టి, కొంతమంది పెట్టి భయం పెట్టి బెదిరించి కూడా వాళ్ళు పరిపాలన చేశారు. అంటే వీళ్ళకి సపోర్ట్ చేయకపోతే మనం ఇబ్బంది పడతాం అనేటువంటి భావన కల్పించి లొంగ తీసుకున్నారు. అలాగే వాళ్ళు చేసిన మిస్టేక్ ఇంకోటి ఏంటంటే, అది సాధారణంగా ఏమవుతుందంటే ఇలాగ బెదిరించి భయపెట్టి ఒక రకమైన హై హ్యాండెడ్గా ఉండి చేస్తే మిగతా కులాలకు ఇబ్బంది వస్తుంది, మిగతా వర్గాలు ఆ రాజ్యాధికారంలో వాటా కోరుకున్న వాళ్ళు ఉంటారు కొంతమంది. ఆ ఉద్యమంతో పాటు మాకు వాటా ఉంది కదా, ఆ ఫ్రూట్ తెచ్చాడు అందులో మాకు మొక్కు పెట్టాలి కదా అనుకుంటారు. వాళ్ళందరినీ నిర్లక్ష్యం చేసిన భావన ఉంది. అంతేకాకుండా ఇతర రాజకీయ పార్టీలని విధ్వంసం చేయడానికి చూసాడు ఈయన. బీజేపీ జోలికి మాత్రం వెళ్ళకుండా కేంద్రంలో అధికారంలో ఉంది, తెలుగుదేశం పార్టీని ఖాళీ చేశాడు, తర్వాత కాంగ్రెస్ పార్టీని ఖాళీ చేశాడు. ఇవాళ అదే పరిస్థితి ఆయన ఎదుర్కొంటున్నాడు. సింపుల్గా అందులోంచి ఇందులోకి వచ్చిన వాళ్ళు ఇందులోంచి అందులో పోరా, నీవు నేర్పిన విద్యే నీరజాక్ష. ఇంకా వాళ్ళు ఇంకా పెద్ద గేట్లు తెరవలేదు ఇంకా. సాధారణంగా ఈయన ఏం అలవాటు చేశాడంటే, ఇదంతా రాజశేఖర రెడ్డి మొదలెట్టాడు ఒక రకంగా ఇలాంటివన్నీ. 2004 ఎలక్షన్ అయిన తర్వాత టీఆర్ఎస్ దెబ్బ కొట్టాడు. ఆ కోపం మీద ఈయన అందరినీ కిలికేశాడు. మొదట కాంగ్రెస్ పార్టీ దగ్గరికి మర్యాదపూర్వకంగా వెళ్తారు సీఎం గారి దగ్గరికి, రెండోసారి అభివృద్ధి కోసమని వెళ్తారు, మూడోసారి పార్టీ మారిపోతారు. వీళ్ళందరూ ఖాళీ అయిపోతారు, ఎవడం ఉండడు. కడియం శ్రీహరి గారు అమ్మాయికి వరంగల్ ఎంపీ సీట్ ఇచ్చిన తర్వాత, నేను మీకు పోటీ చేయనండి, మీ మీద చాలా ఆరోపణలు వస్తున్నాయి, పార్టీ ప్రతిష్ట దిగజారిపోయింది, కేసులు గీసులు ఇలాంటి ఫోన్ ట్యాపింగ్లు, కవిత గారి కేసు ఇవన్నీ చూసి అన్నదంటే ఇలాగ 10 మంది అంటారు. ఇంకా వెళ్ళిపోయే వాళ్ళందరికీ సాకు ఇదే, వాళ్ళకి మంచి మిఠాయి పొట్టలన్నా దొరికింది ఇప్పుడు ఈ సాకు. అంతకుముందు ఏం చెప్పాలా, ఎంతో కొంత మనిషి జన్మ ఎత్తిన తర్వాత సిగ్గు ఉంటుంది కదా, ఏం చెప్పాలి, ఎన్నాళ్ళు కేసీఆర్ నోట్లోంచి నొరగలొచ్చేలా పొగిడి జై తెలంగాణ అన్న వాళ్ళు గబక్కన మళ్ళీ ఈ మాట మార్చాలంటే, పైగా ఆయన తెలంగాణకి ఆయనకి ఉన్న బంధం ఆ తెలంగాణను కట్ చేసుకుని బీఆర్ఎస్ అని పెట్టాడు. ఉట్టికి ఎగరలేనమ్మ స్వర్గానికి ఎగురుతాను అన్నట్టుగా ఇక్కడే నెగ్గుకు రాలేనాడు దేశమంతా ఏం చేద్దాం అనుకున్నాడు. పైగా చంద్రబాబు నాయుడు గారు హితవు చెప్పాడు, మాజీ సహచరుడిగా మిత్రుడిగా మనం కలిసి పనిచేద్దాం, కేంద్రంలో వాళ్ళ ఉత్తరాది వాళ్ళ దురహంకారాన్ని మనం ఎదుర్కొందాం కలిసికట్టుగా, మన ఆత్మగౌరవాన్ని కాపాడుకుందాం, ఆత్మవిశ్వాసంతో ఉందాం, మనకు గ్రిప్ ఉంటుంది అని చెప్తే దాన్ని బయట 10 మందిలో మాట్లాడి ఎగతాళిగా మాట్లాడి థూ నీ బతుకు చెడాన్ని దూషించాడు.
కేటీఆర్ గారు కూడా చాలా తేలిగ్గా మాట్లాడాడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ విషయంలో. హరీష్ రావు గారు కానీ పదే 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 టీడీపీ ఖాళీ అయిపోయింది, ఇలాగ వాళ్ళు దాన్ని ఏదో చేసుకోవాలి, ఎన్టీఆర్ ట్రస్ట్ మౌనం, ఇలా ఎగతాళిగా మాట్లాడారు. వాళ్ళు మౌనంగా ఉన్నారు. ఇవాళ ఆ పరిస్థితి ఎవరు ఎదుర్కొంటున్నారు? కాబట్టి ఎవరైనా పొజిషన్లో ఉన్నప్పుడు సాగినంతకాలం తనంతట వాళ్ళు లేడనుకుని ఎదటి వాళ్ళని దూషించినా, ఎగతాళి చేసినా, ఎక్సెక్కం చేసినా ఆ పరిస్థితి వాళ్ళకే ఎదురైనప్పుడు ఎలా ఫేస్ చేస్తారు? అందులోనూ కేసీఆర్ గారు లాంటి అసలు ఫేస్ చేయలేడు. ఎన్నాళ్ళు కొండగట్టు పెద్ద యాక్సిడెంట్ అయిపోయింది, అనేక మంది చనిపోతాను, కనీసం పరామర్శకు వెళ్ళలేదు. ఇవాళ రైతులకి ఏదో జరుగుతుందని వెళ్ళిపోతున్నాడు. ఇది చూసుకోరా జనం? ఏనాడన్నా ఒక ప్రమాదం జరిగినా ఇబ్బంది కలిగిన ఒక్కరోడు పరామర్శించాడు ఆయన? ఒక్కరోజైనా పరామర్శించాడు ఎవరినన్నా? ఇవాళ నడుని తుంటి ఎముక జారిపోయినా కానీ వెళ్తున్నాడంటే జనం ఏమనుకుంటారు? అధికారం కోల్పోతే వీళ్ళు దారిలో ఉంటారు రా బాబు, వీళ్ళు చాలా ఓ 10 ఏళ్ళ పాటు దూరంగా ఉంచాలనుకుంటారు అనుకోరా? ప్రజా సమస్యల గురించి వాళ్ళు అధికారంలో లేకపోతేనే పట్టించుకుంటున్నారంటే వాళ్ళు అధికారం లేకుండానే ఉండిస్తారు. నువ్వు అధికారంలో ఉన్నా లేకపోయినా కానీ ప్రజల సమస్య పట్టించుకుంటే అధికారం కూడా ఇస్తారు.
సార్, మరి మీరు కేసీఆర్పై, కేసీఆర్ కుటుంబంపై వ్యతిరేకత ఉంది అంటున్నారు. అసలు మరి చూస్తే ఇప్పుడు హైదరాబాద్ని డెవలప్ చేశారు, ఫ్లైఓవర్స్ వచ్చాయి, అంటే ఐటీని కూడా వీరు తీసుకొచ్చారు, చాలా ఇంప్లిమెంట్ చేశారు కదా. మరి ఎందుకు వారి కుటుంబంపై అంత వ్యతిరేకత వస్తుంది అంటారు?
ఎవరి కోసం చేస్తారండి? ఆయన అలా తీసుకొచ్చి అలా పెట్టాడా? దీనికి ఆద్యులు రాజీవ్ గాంధీ. అసలు IT తర్వాత దాన్ని పివి నరసింహారావు గారు తన హయాంలో దేశంలో ఇతర దేశాల నుంచి పెట్టుబడులు కానీ సంస్కరణలు కానీ తీసుకొచ్చి భారతదేశానికి ఒక దిశ దశ కల్పించాడు. దాన్ని అందిపుచ్చుకున్నాడు ఈ సంస్కరణలని చంద్రబాబు నాయుడు గారు. ఆయన వ్యవసాయం గురించి ఇంతకన్నా ఏమీ చేయటం లేదు. వేరే రకంగా కొత్త కొత్తగా ఇండస్ట్రీలు పెడతానికి అవకాశాలు లేవు. అప్పుడు ఈ ప్రపంచం అంతా కూడా IT విప్లవం వచ్చింది కాబట్టి ఆ లైన్లో తీసుకొచ్చి మానవ వనరుల కోసం కాలేజీలు అయ్యి పెట్టించి అయినా చంద్రబాబు గారు చేశాడు. మానవ ఇప్పుడు మీరు తయారవ్వాలి కదా, ఇక్కడ పనిచేయాలంటే మీకు ట్రైనింగ్ ఉండాలి కదా, మీ క్వాలిఫికేషన్ ఉండాలి కదా. అలా ఇంజనీర్లు గట్టా గంపలతో తీసుకొచ్చి వెళ్ళిపోయాడు. ఇక్కడ IT కంపెనీలు తీసుకొచ్చాడు. తర్వాత దాన్ని కంటిన్యూ చేశాడు రాజశేఖర రెడ్డి కూడా. తర్వాత ఆయన అనంతరం కిరణ్ కుమార్ రెడ్డి, రోసయ్య గారు వాళ్ళు కూడా చేశారు కదా, దాన్ని నడిపించారు. దాన్ని అడ్డం జగన్మోహన్ రెడ్డి లాగా అడ్డం పడి ఉన్న వాళ్ళని తరిమేయకుండా వాళ్ళు ఉండనిచ్చారు. ఉండనిచ్చడం పెద్ద గొప్ప ఏముంది, వాళ్ళకి మంచి పేరు వచ్చింది కదా. కేటీఆర్ గారు కూడా మంచి పేరు వచ్చింది కదా, ఆయన కూడా కంపెనీ తీసుకొచ్చాడు ఇంట్రెస్ట్గా. కాబట్టి ఇంకా దొబ్బుతున్నారు వాళ్ళని, లేదంటే అసలు వాళ్ళు అంగ చూస్తారటి.
Okay sir, thank you.